pushpa two cinema బయటకు వచ్చిన తర్వాత ఆ సినిమాపై వస్తున్నటువంటి వివాదాలన్నీ కొట్టుకుపోతాయి అనుకున్నాను. కానీ సినిమా వచ్చిన తర్వాత కూడా వివాదాలు వస్తూనే ఉన్నాయి కానీ ఆగట్లేదు. ముఖ్యంగా ఇప్పుడు ఆ సినిమా మీద రెండు వివాదాలు అయితే నడుస్తున్నాయి. మొదటి విషయం ఏంటంటే అల్లు అర్జున్ గారు Sandhya Theatre గారికి వెళ్ళటం వల్ల ఒక మహిళ చనిపోవటం జరిగింది. దాని మీద అల్లు అర్జున్ గారిని పాయింట్అవుట్ చేయడం జరుగుతుంది. ఇంకా సెకండ్ విషయం వచ్చేసి ఏంటంటే ఆ సినిమాకి సంబంధించిన టికెట్ రేట్ల ఇష్యూ. ఈ రెండు విషయాల మీద ఆ సినిమా మీద ఇప్పుడు వివాదాలు నడుస్తున్నాయి. ముందుగా అల్లు అర్జున్ గారు Sandhya Theatre గారికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగింది, ఏమైంది, అసలు తప్పు ఎవరిది, అల్లు అర్జున్ గారిది తప్పు ఉందా ఆ మహిళ చనిపోవటంలో అనే విషయాల మీద ఇప్పుడు మాట్లాడుకుందాం. హైదరాబాద్లో ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ గారు ఆ pushpa two movie benefit show చూడడానికి వెళ్ళారు. అండ్ ఫ్యామిలీతోనే అందరితోనే కలిసి వెళ్ళటం జరిగింది. ఆ సందర్భంలో తొక్కిసలాట జరగటం వల్ల ఒక మహిళ చనిపోయింది. దానికి కారణం అల్లు అర్జున్ గారే అని చెప్పి చాలామంది మాట్లాడడం జరుగుతుంది. కానీ సరిగ్గా మనందరం మనసు పెట్టి ఆలోచిస్తే కనుక ఆ మహిళ చనిపోవటానికి మూడు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే బెనిఫిట్ షోలు అలౌ చేసినప్పుడు గవర్నమెంటు ఖచ్చితంగా గవర్నమెంట్ చిన్నపిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లోని సినిమాలకి తీసుకురాకూడదు అనే రూల్ పెట్టాలి. బెనిఫిట్ షోలకి అసలు ఎట్టి పరిస్థితుల్లోని చిన్నపిల్లల్ని తీసుకురాకూడదు. అదేవిధంగా థియేటర్ యాజమాన్యానికి క్లియర్ రూల్స్ ఇవ్వాలి. మీరు బెనిఫిట్ షోలు వేసుకుంటున్నారు, మేము పర్మిషన్లు ఇస్తున్నాం కాబట్టి సో అక్కడ ఎటువంటి ఇష్యూ వచ్చినా దానికి మీరే బాధ్యత వహించాలి అని చెప్పి థియేటర్ యాజమాన్యం వాళ్ళకి గట్టిగా చెప్పాలి గవర్నమెంట్ అనేది. అదేవిధంగా థియేటర్లో ఇష్టం వచ్చినట్టు ఏవి పడితే అవి తీసుకెళ్ళి ఫైర్ అయ్యి ఇష్టం వచ్చినట్టు ఫ్యాన్స్ చిందులేయటం అట్లాంటివి జరగకూడదు అని చెప్పి గవర్నమెంట్ స్ట్రిక్ట్ రూల్స్ తీసుకురావాలి. బెనిఫిట్ షోలు అన్నప్పుడు అక్కడికి ఎలా పడితే అలా వస్తారు, తాగేసి వచ్చేస్తారు కొంతమంది, ఇంకా పిచ్చ పీక్స్లో ఉంటారు ఫ్యాన్స్ అందరూ. అటువంటి సిచ్యువేషన్లోకి లేడీస్ని తీసుకురావటం కూడా అంత కరెక్ట్ కాదు, పిల్లల్ని తీసుకురావడం అసలు కరెక్ట్ కాదు. ఇటువంటి ఇష్యూలు అన్నిటి మీద గవర్నమెంట్ ఒక స్ట్రిక్ట్ రూల్ తీసుకొచ్చి బెనిఫిట్ షోలకి పర్మిషన్ ఇవ్వాలి. గవర్నమెంట్ చేసిన తప్పు ఏంటంటే ఎటువంటి రూల్స్ పెట్టలేదు బెనిఫిట్ షోలకి. టికెట్ల రేట్లు పెంచుకొని ఇస్తున్నారు, అన్నీ చేసుకొని ఇస్తున్నారు, కానీ రూల్స్ ఏమీ లేవు. ఇష్టం వచ్చినట్టు షోలు వేసుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లు ఏమన్నా వస్తే మాకు సంబంధం లేదు అన్నట్టు గవర్నమెంట్ వాళ్ళు చేతులు ఎత్తేస్తున్నారు. అదొక కారణం. ఇక సెకండ్ పాయింట్ వచ్చేసి బెనిఫిట్ షోలకి అభిమానులు వెళ్ళటంలో ఎటువంటి తప్పు లేదు. కానీ మనం వాళ్ళ మీద చూపించే అభిమానం కంటే మనం ప్రాణం ఇంపార్టెంట్. బెనిఫిట్ షోలకి ఫ్యామిలీని తీసుకుని వెళ్ళటం అనుకోవటం చాలా తప్పు. తల్లిదండ్రులుగా మనం ఒక పొజిషన్లో ఉన్నప్పుడు పిల్లల గురించి మన ఫ్యామిలీని ఎక్కడికి తీసుకెళ్తే సెక్యూర్గా ఉంటుంది అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి మగవాళ్ళు ఖచ్చితంగా ఆలోచించాలి.
ఇంట్లో పెద్దగా ఉన్నాడు కాబట్టి, హస్బెండ్గా ఉన్నాడు కాబట్టి భార్యని పిల్లల్ని ఎక్కడికి తీసుకెళ్తే వాళ్ళు సెక్యూర్గా ఉంటారు అని చెప్పి ఆలోచించి ఒకటికి రెండు సార్లు ఆలోచించి అటువంటి చోట్లకి తీసుకెళ్ళాలి. ఆ ఆలోచన చేయకపోవటం వల్లనే ఈరోజు వాళ్ళ కుటుంబంలో ఒక మనిషి పోవటం జరిగింది. అభిమానం అనేది ఉండొచ్చు. ఈరోజు అక్కడ ఒక ప్రాణం పోయింది. అల్లు అర్జున్ గారు వచ్చేసి ఆ ప్రాణం తీసుకొచ్చేయగలుగుతారా? తీసుకురాలేరు. ఈరోజు ఆయన కూడా బయటకు వచ్చి మాట్లాడి సానుభూతి తెలియజేశారు. చాలా బాధపడ్డారు. ఒక ఇరవై ఐదు లక్షలు ఆ కుటుంబానికి నేను ఇస్తాను, ఆ కుటుంబానికి అండగా ఉంటాను, పిల్లలకి అండగా ఉంటాను అని చెప్పి అల్లు అర్జున్ గారు మాట్లాడుతున్నారు.
నన్ను నమ్మండి, నేను మీకోసం ఉన్నాను అని ఒక జెస్చర్గా I'd like to give them twenty five lakhs rupees.
కానీ ఆ తల్లిని తీసుకురాగలరా? తీసుకురాలేరు కదా. నేను సినిమాలకు సంబంధించిన చాలా వీడియోల్లో పదే పదే చెప్పడం జరిగింది. అభిమానం ఎంతవరకు ఉండాలో అంతవరకే, మితిమీరితే ఇలాంటి పరిస్థితులే ఉంటాయి. ఇదొక కారణం. ఇంకొక కారణం వచ్చేసి అల్లు అర్జున్ గారు. అల్లు అర్జున్ గారు సంధ్యా థియేటర్కి రావటం తప్పని నేను అంటలా. కాకపోతే మనం ఆ థియేటర్కి వెళ్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, అసలు మనం వెళ్ళటం వల్ల ఎటువంటి ఇబ్బందులు కలుగుతాయా లేదా అన్నది ఆయన ఆలోచించుకోలేదేమో అనుకుంటున్నాను. ఒకవేళ ఆయన వచ్చినా కానీ సైలెంట్గా థియేటర్లోనికి వెళ్ళి సినిమా చూసి వెళ్ళిపోయి ఉంటే సరిపోయేది. కానీ ఆయన కారులోంచి బయటికి లేచి అందరికీ హాయిలు బాయిలు చెప్పడం వల్ల క్రౌడ్ అంతా ఒక దగ్గరికి వచ్చేసి అక్కడ తొక్కిసలాట జరగడం జరిగింది. దానివల్ల ఆ మహిళ ప్రాణం పోవడంలో ఆయన కూడా ఎంతో కొంత భాగమయ్యారు. ఈ మూడు రీజన్స్ ఇప్పుడు నేనైతే ఏవైతే చెప్పానో ఆ మూడు రీజన్స్ వల్ల ఒక ప్రాణం పోయింది. కేవలం అల్లు అర్జున్ గారు ఒకరి వల్ల అని చెప్పి నేను అనుకోను. గవర్నమెంట్ తప్పిదం ఉంది, అదేవిధంగా ఆ కుటుంబం తప్పిదం ఉంది, అదేవిధంగా అల్లు అర్జున్ గారి తప్పిదం కూడా ఉంది. ఈ ముగ్గురు తప్పుల వల్ల ఒక నిండు ప్రాణం పోయింది. ఇకపోతే సినిమా టికెట్ల ఇష్యూ, గతంలో ఏ పెద్ద హీరో సినిమా వచ్చినా కాస్తో కోస్తో టికెట్ల రేట్లు పెంచుకునేవారు. అది ఒక స్థాయి వరకు బాగానే ఉండేది. కానీ pushpa two సినిమా వచ్చేసరికి ఇంకా అది విపరీతం అయిపోయింది. బయటికి ఓపెన్గా అమ్మేశారు. నేను ఇక్కడ స్టార్ హీరోస్ అందరినీ ఒక మాట అడుగుతాను, నిజంగా మిమ్మల్ని అభిమానించే అభిమానులు మీ సినిమా ఏదన్నా రిలీజ్ అయితే థియేటర్ కాడికి వెళ్ళి కటౌట్లు కట్టి దండలు వేసి పాలాభిషేకాలు చేసి మా అన్న సినిమా మేమే ముందు చూడాలి, ఫస్ట్ షో మేమే చూడాలి అని చెప్పి టికెట్లు కోసేది వాళ్ళే, అభిమానులే. అటువంటి అభిమానులకి వీలైతే నార్మల్ రేట్లోనే సినిమాలు చూపించాలి. అంతేగాని వాళ్ళ దగ్గర దోచుకోవటం ఏంటి, వాళ్ళ జోబులు గొల్ల చేసి మనం రికార్డులు కొల్లగొట్టుకోవటం ఏంటి? ఇంకా ఓపెన్గా నిర్మాతలు ఒక ఇంటర్వ్యూలో ఏ విధంగా మాట్లాడారంటే సినిమా టికెట్ల విషయంలో అల్లు అర్జున్ గారి సినిమా మూడు సంవత్సరాలు అయింది వచ్చి అభిమానులు ఎంత పెట్టైనా చూసేస్తారో, అంత క్రేజ్ ఉంది కాబట్టి మేము కూడా టికెట్ల రేట్లు పెంచుకుంటూ అమ్ముకుంటాం అన్నట్టు మాట్లాడారు.
బన్నీ గారు ఫ్యాన్స్. ఆయన సినిమా లాస్ట్ రిలీజ్ అయింది మూడేళ్ళు అయింది. మూడేళ్ళకి ఒకసారి let them enjoy అండి.
మళ్ళీ మీరు ఆడియో ఫంక్షన్కి ఇక్కడికి వచ్చి అభిమానులు లేనిదే మేము లేమంటారు. అటువంటి వాళ్ళ జోబులు మీరే గుల్ల చేసేస్తున్నారు, హీరోలే గుల్ల చేసేస్తున్నారు.
అభిమానులు లేనిది మేము లేము అని చెప్పుకుని బయట తిరుగుతారు. మళ్ళీ ఎందుకు వచ్చిన మాటలు ఇవి? అల్లు అర్జున్ గారిని అభిమానించే అభిమానులు అందరూ అల్లు అర్జున్ గారు గతంలో ఒక వీడియోలో మాట్లాడిన మాటలు పెట్టుకుని మీ అందరికీ అర్థమయ్యేటట్టు ఒక ఎగ్జాంపుల్ వేసి చెప్తా. టికెట్లు ఎంత రేటు పెట్టి కొనాలి అనేది మీకే అర్థమవుతుంది. రీసెంట్గా అల్లు అర్జున్ గారు ఆహా షోకి వచ్చారు. ఆ ఆహా షోలో బాలకృష్ణ గారు ఒక క్వశ్చన్ అడిగారు, మీరు డబ్బులు ఏ విధంగా ఖర్చు పెడతారో అనే దాని మీద ఒక క్వశ్చన్ అడిగితే అల్లు అర్జున్ గారు దానికి ఒక సమాధానం చెప్పారు. నా దగ్గర డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి పది రూపాయల వస్తువును వంద రూపాయలకు కొన్నాను, అది పది రూపాయలు అయితే కనుక దాని వాల్యూ దాన్ని పది రూపాయలకే కొంటాను అని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా అభిమానులు కూడా మనం అభిమానించే హీరో సినిమా బయటకు వస్తుందంటే కనుక ఆ సినిమా టికెట్ రేటు పది రూపాయలు ఉంటే కనుక పది రూపాయలకే కొనాలి, లక్ష రూపాయలకు కొనకూడదు. గొడ్డలు చింపేసి కొనుక్కుంటే మనకే బొక్క. రేపొద్దున ఆ హీరో వచ్చి మన ఏం కాపాడాడు, మన ఇంట్లో వాళ్ళని ఏం కాపాడాడు. ఇంకా మీకు ఎగ్జాంపుల్ వేసి చెప్పాలంటే మీరు ఒక షాప్ రన్ చేస్తున్నారు, మీరు అల్లు అర్జున్ గారి అభిమాని. అదే షాప్కి అల్లు అర్జున్ గారు వచ్చారు. మీరు అల్లు అర్జున్ గారిని అభిమానిస్తున్నారని చెప్పి అల్లు అర్జున్ గారికి తెలిసింది. ఆయన ఒక వస్తువు కొనడానికి వచ్చారు. ఆ వస్తువు కొనేటప్పుడు ఆ వస్తువు వాల్యూ పది రూపాయలు ఉందనుకో, ఆ పది రూపాయలు అయితే అల్లు అర్జున్ గారు కొంటారు. మీరు అభిమాని అని చెప్పి లక్ష రూపాయలు ఇచ్చి మీకు డబ్బులు ఇచ్చి కొంటారు కదా. మీరు కూడా ఒక అభిమానిగా సినిమాకి వెళ్ళినప్పుడు అదే విధంగా ప్రవర్తించాలి. అంతేగాని మన జోబులో డబ్బులు గుల్ల చేసుకుంటే గుడ్డలు చింపేసుకోవటం వల్ల ఉపయోగం ఏమి ఉండదు. కొన్ని రోజులకి మీకే అర్థమవుతుంది. ఇప్పుడు ఊపులోనే ఉంటారు, కొన్ని రోజులకి విరక్తి పడుతుంది, ఏంట్రా వీళ్ళ బిహేవియర్ ఏంట్రా అని చెప్పి విరక్తి పడుతుంది. ఇప్పుడు మనం చెప్పే మాటలు మీకు ఏదో హితబోతల్లా అనిపిస్తే కానీ కొన్ని రోజులకి బుర్ర ఎదుగుతుల్లోకి అప్పుడు మీకే అర్థమవుతుంది. కేవలం ఒక అల్లు అర్జున్ గారి అభిమానుల గురించి మాత్రమే కాదు, ఏ సినిమా వచ్చినా, ఏ పెద్ద హీరో సినిమా వచ్చినా, ఏ పెద్ద హీరో అభిమానులైనా ఒకటికి రెండు సార్లు టిక్కెట్ల విషయంలో ఆలోచించి టిక్కెట్లు తెంపండి. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు తెంపుకుంటూ వెళ్ళారనుకో, ఇంకో పెద్ద సినిమా వచ్చినప్పుడు వాళ్ళు ఇంకా రికార్డులు సెట్ చేసుకుందామని చెప్పి వాళ్ళు కూడా ఇంకా బీభత్సమైన రేట్లకు అమ్మడానికి సిద్ధమైపోతున్నారు. మనల్ని మనమే దోచుకునేలా మనమే చేసుకుంటున్నాం.